హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ది ఒక ఛానల్ ఉంది. ఎవరైనా ఈ కథ విన్నారా? ఈ ఛానల్ కేవలం 2 నెలల్లో మానిటైజేషన్ అయ్యింది. వీళ్ళు కేవలం 21 వీడియోస్ మాత్రమే ఇప్పటివరకు అప్లోడ్ చేశారు. వీళ్ళు స్టోరీస్ని క్రియేట్ చేస్తారు ఇమేజ్ ద్వారా. అది ఎలానో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. వీళ్ళు మొత్తం ముగ్గురు ఉన్నారు. ఒకరు స్క్రిప్ట్ రాస్తారు. వీళ్ళు వేరే వర్క్ ఏమీ చూసుకోకుండా కంటిన్యూగా యూట్యూబ్ మీదే ఫోకస్ పెట్టారు. వీళ్ళు ఒక్క వీడియో కోసం డైలీ ఒక 2 గంటలు కష్టపడతారు. ఆ రాసిన స్క్రిప్ట్ని చాట్ జీపీటీలోకి వేసి ఇమేజ్ ప్రాంప్ట్స్ని జనరేట్ చేస్తారు. ఆ ఇమేజ్ ప్రాంప్ట్స్తో ఇమేజెస్ని జనరేట్ చేసి వాటిని డౌన్లోడ్ చేసుకుంటారు. ఆ ఇమేజెస్ని వీడియో ఎడిటర్ యాప్లోకి అప్లోడ్ చేసి దాని ద్వారా వాయిస్ ఓవర్ ఇచ్చి అలా వీళ్ళు స్టోరీస్ని క్రియేట్ చేస్తారు. ఫస్ట్ వీళ్ళు ఒక హారర్ సిరీస్ని స్టార్ట్ చేశారు. దాని పేరు శ్మశాన చండ. వీళ్ళు 3 రోజులకు ఒక వీడియో అలా కంటిన్యూగా ఒక 5 వీడియోలు అప్లోడ్ చేశారు. వీళ్ళు పెట్టిన ప్రతి వీడియో లింకును వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించుకునేవాళ్ళు. అలా ఎంత కష్టపడినా కూడా వీళ్ళకి కేవలం 1000 లోపు వ్యూస్ మాత్రమే వచ్చేవి. కానీ వాళ్ళైతే అక్కడితో ఆగలేదు, కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు చాట్ జీపీటీలో ఫస్ట్ యూజ్ చేసేటప్పుడు వాళ్ళకు కేవలం డైలీ 10 నుంచి 20 ఇమేజెస్ మాత్రమే జనరేట్ అయ్యేవి. కానీ అవి వాళ్ళకు సరిపోయేవి కాదు. కాబట్టి వాళ్ళు చాట్ జీపీటీ సబ్స్క్రిప్షన్ తీసుకున్నారు, నెలకు 1950 రూపాయలు పెట్టి. అప్పుడు వాళ్ళకి రోజుకి 400 ఇమేజెస్ దాంతో జనరేట్ అయ్యేవి. వాళ్ళకు కేవలం డైలీ 200 నుంచి 300 ఇమేజెస్ మాత్రమే వాళ్ళకి అవసరమయ్యేవి. ఆ తర్వాత కొన్నాళ్లకు వాళ్ళు కోపైలట్ అనే యాప్ గురించి తెలుసుకున్నారు. కోపైలట్ అంటే మైక్రోసాఫ్ట్ వాళ్ళది. దీనిలో మీరు ఫ్రీగా ఇమేజ్ జనరేట్ చేసుకోవచ్చు, ఎటువంటి సబ్స్క్రిప్షన్ లేకుండా. అది కూడా కన్సిస్టెన్సీగా ఇమేజెస్ అనేటివి వస్తాయి. దీని గురించి నేను ఒక వీడియో చేశాను, లాస్ట్లో ఎండ్ స్క్రీన్లో వదిలేస్తాను, అక్కడ చూడండి. ఆ తర్వాత వీళ్ళు చాట్ జీపీటీని వదిలేసి కోపైలట్ యాప్ని వాడడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత అర్జున్ సార్ అని ఇంకో సిరీస్ని రిలీజ్ చేశారు. వీళ్ళ శ్మశాన చండా యొక్క సిరీస్ అయిపోయేలోపు వీళ్ళకు కేవలం 200 సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. నేను కూడా ఛానల్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అయింది. కానీ నేను వీడియోస్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేయలేదు. ఎందుకంటే ఫస్ట్ 2 వీడియోలు పోస్ట్ చేసిన తర్వాత నాకు కూడా వ్యూస్ తక్కువ వచ్చేవి. వ్యూస్ చాలా తక్కువ రావడం వలన ఎంత కష్టపడినా కూడా మనకు రావులే అని మధ్యలో స్టాప్ చేశా. సబ్స్క్రైబర్స్ పెరగలేదు ఇంతవరకు. వీళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబర్స్ తొందరగా పెరగర్లే అనుకున్నా. అలా వీళ్ళ ఛానల్ని గమనిస్తూనే ఉన్నాను. ఆ తర్వాత ఒక 10 రోజులకు వీళ్ళు మెల్లగా 300 సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యారు. అప్పుడు నేనేమనుకున్నా అంటే వ్యూస్ కూడా స్లోగా వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు కూడా స్లోగా పెరుగుతున్నారు, ఎవరికైనా అంతేలే, ఎంత కష్టపడినా కూడా వేస్టే అనుకుని నేను యూట్యూబ్ని అయితే కంటిన్యూ చేయలేదు. ఆ తర్వాత ఒక 10 రోజులకు సబ్స్క్రైబర్స్ అనేది తొందరగా పెరగడం స్టార్ట్ అయింది. 400, 600, 1000, ఇంకో రోజు చూసుకుంటే 1500, అలా స్పీడ్ స్పీడ్ పెరుగుకుంటూ వెళ్ళారు. వ్యూస్ కూడా ఒక సిరీస్కి స్టార్టింగ్లో 10,000 రీచ్ అయింది. ఒక వీడియో మామూలేలే యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది, మిగతావి రావులే అనుకున్నా. కానీ ఆ రోజు నుంచి ప్రతి ఒక్క వీడియో 2000 వ్యూస్ని క్రాస్ చేయసాగాయి. ఇంతకుముందు వాళ్ళకి గంటకి 60 వ్యూస్ వచ్చేవి, ఇప్పుడు గంటకి 300, 400 వ్యూస్ వస్తున్నాయి. ప్రతి వీడియో యొక్క వ్యూస్ 1000 పైనే ఉన్నాయి. వాళ్ళు ఇంతకుముందు మాదిరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో చూడండి అని చెప్పకపోయినా కూడా అవి ఆటోమేటిక్గా యూట్యూబ్ రికమెండ్ చేస్తూ వాళ్ళకు వ్యూస్ రావడం కంటిన్యూ అయ్యాయి. అలా వాళ్ళకి 2 మంత్స్కి మానిటైజేషన్ అయ్యింది. ఫస్ట్ వాళ్ళకి 20 డేస్కి 200 అవర్స్ ఏమో వచ్చాయి. ఆ అవర్స్ను చూసి ఇది ఎప్పుడవుతుందో, ఒక సంవత్సరం పడుతుందేమో అనుకున్నారు. కానీ వాళ్ళు కథ కోసం చాలా కష్టపడతారు, సొంతంగా కథని తయారు చేస్తారు. ముగ్గురు కూడా చాలా కష్టపడి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తారు. అంతేకాకుండా వాళ్ళు మధ్యలో స్టాప్ చేయకుండా కంటిన్యూగా 3 రోజులకు ఒక వీడియో కంటిన్యూగా పెట్టడం స్టార్ట్ చేశారు.
వాళ్ళు పెట్టిన ప్రతి వీడియో యొక్క లింకును వాట్సాప్లలో షేర్ చేసి వాళ్ళతో కామెంట్స్ పెట్టించేవాళ్ళు. అప్పుడు యూట్యూబ్ ఎక్కువ కామెంట్స్ని చూసి రికమెండ్ చేసేది. ఆ రికమెండ్ చేసినప్పుడు మన కంటెంట్ బాగుంటే వాళ్ళు ఆడియన్స్ అనేది ఎక్కువసేపు చూస్తారు. అలా ఎక్కువసేపు చూసినప్పుడు యూట్యూబ్ ఇంకా కొంతమందికి రికమెండ్ చేస్తుంది. అలా ఎక్కువ మందికి రీచ్ చేస్తుంది. ఫస్ట్ మనకు కంటెంట్ బాగుండాలి.
ఒకవేళ ఫస్ట్ స్టార్టింగ్లో వ్యూస్ రాలేదని వాళ్ళు స్టాప్ చేసింటే ఇంతవరకు వచ్చేవాళ్ళు కాదు. కాబట్టి మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మధ్యలో అయితే స్టాప్ చేయకండి, కంటిన్యూ చేయండి. కష్టపడితే ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. ఇప్పుడు ఒక జోనర్కి సంబంధించిన కంటెంట్కు మీకు వ్యూస్ రాకపోతే ఇంకో జోనర్ ట్రై చేయండి. అలా చేసుకుంటూ వెళ్తే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ఏ కోర్సులు కొనాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లోనే మీకు చాలా టిప్స్ ఉంటాయి. అవి చూసి మీరు డెవలప్ చేసుకుంటూ మీ ఛానల్కి తొందరగా మానిటైజేషన్ తెచ్చుకోండి. ఇప్పుడు వాళ్ళ ఛానల్ పేజ్ని ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇది వీళ్ళ ఛానల్. వీళ్ళు ఛానల్ స్టార్ట్ చేసి ఇక్కడ చూడొచ్చు 21 ఏప్రిల్, అంటే ఇప్పుడు కరెక్ట్గా 2 మంత్స్ అయ్యింది. వీళ్ళ స్టార్టింగ్ వీడియోస్ చూసుకోవచ్చు. శ్మశాన చండ ఇక్కడ కేవలం 1000 వ్యూస్, 900 అలా ఉన్నాయి. తర్వాత ఎస్ఐ అర్జున్ సార్ కూడా అలానే ఉన్నాయి. అయినా వీళ్ళు ఆపకుండా, వాళ్ళ కష్టాన్ని ఆపకుండా కంటిన్యూ చేశారు. తర్వాత రుద్రమకొండ ఎపిసోడ్ని స్టార్ట్ చేశారు. ఈ వీడియోకే 14,000 వ్యూస్ వచ్చాయి ఫస్ట్. ఆ తర్వాత వరుసగా 10,000 వ్యూస్, 11,000 వ్యూస్ అలా వస్తూనే ఉన్నాయి. తర్వాత మనోఅస్త్ర ఎపిసోడ్ చాలా ఎక్కువగా క్లిక్ అయింది, 25,000 వ్యూస్ వచ్చాయి. 2 వారాల ముందు అప్లోడ్ చేశారు. అది చూడండి, వీళ్ళు కంటిన్యూగా 10,000, 8,000, 5,000 అలా కంటిన్యూగా వ్యూస్ రావడం స్టార్ట్ అయింది. ఈ లాస్ట్ వీడియో చూసుకోవచ్చు మీరు, 19 గంటల ముందు అప్లోడ్ చేశారు, 2,800 వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు యూట్యూబ్ ఏదో ఒక వీడియోని మాత్రమే ప్రమోట్ చేస్తుంది అనుకుంటే వీళ్ళ కేవలం ఒక వీడియోకి మాత్రమే వ్యూస్ రావాలి. కానీ వీళ్ళ ప్రతి వీడియో వచ్చేసి 5,000 దాటింది. రీసెంట్గా పెట్టిన వీడియో 19 గంటల ముందే పెట్టినారు కాబట్టి వాళ్ళకి ఇంకా 2,800 వ్యూస్ మాత్రమే ఉన్నాయి. కానీ అది కూడా తొందరలో 5,000 వ్యూస్ని రీచ్ అయిపోతుంది. ఇలానే వాళ్ళు కష్టపడుకుంటూ కొత్త కొత్త కంటెంట్ని క్రియేట్ చేస్తే వాళ్ళు తొందరలోనే 1 lakh సబ్స్క్రైబర్స్కి ఈజీగా రీచ్ అవుతారు. చూడొచ్చు, వీళ్ళ ఛానల్లో 2,400 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇప్పుడు వీడియోస్ మొత్తం కౌంట్ చేయండి, మొత్తం 21 ఉన్నాయి. షార్ట్స్ 7 ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ జాయిన్ బటన్ ఉంది కదా, జాయిన్ బటన్ మనకి మానిటైజేషన్ అయితేనే వస్తుందన్నమాట. ఇదే మీకు ప్రూఫ్.